హలో హాయ్ అందరికీ, welcome to our channel good girls. So ఇవాళ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మేము ఏఎంబి మాల్కి వచ్చాము. Play Area అని చెప్పి బాగా గొడవ చేస్తున్నారు కిడ్స్. సో వెళ్దామని అనుకున్నాము. బట్ ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ కిడ్స్ ఏజ్ గ్రూప్ అందరూ మిక్స్డ్గా ఉన్నారు. లైక్ ఒకళ్ళకి 4 ఇయర్స్, ఇద్దరు 8 ఇయర్స్, ఇంకొకళ్ళు 14 ఇయర్స్, ఇంకొకళ్ళు 10 ఇయర్స్. సో ఇక్కడ అసలు అందరూ ఎంజాయ్ చేసేటట్టు ఒక ప్లే జోన్కి తీసుకెళ్దామంటే మాకు ఎక్కడ సిటీలో దొరకలేదు. బట్ ఈ ఏఎంబిలో అయితే మాత్రం డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఉన్న కిడ్స్ అందరూ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు కిడ్స్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ గేమ్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళతో పాటు మేము కూడా ఇంట్రెస్ట్గా చాలా ఎంతూజియాస్టిక్గా మేము కూడా ఆడడం జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు జనరల్గా ప్లే ఏరియాస్కి వెళ్తాం కానీ వాళ్ళకి అలా వదిలేసి ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని రిలాక్స్ అవుతూ ఉంటాము. బట్ ఈసారి ఏంటంటే వాళ్ళతో పాటు కలిసి మేము కూడా ఎంజాయ్ చేసాము. ఈచ్ అండ్ ఎవ్రీ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. లైక్ 4 ఇయర్స్ వాళ్ళకి చిన్న చిన్న రైడ్స్, పారాషూట్లో ఫ్లై చేయడం అని అండ్ స్వింగ్స్ అని అలా ఉన్నాయి. లైక్ ఈ 7 to 10 year కిడ్స్కి ఇలాగ shooting games and board games, చిన్న చిన్న రైడ్స్ అలా ఉన్నాయి. అండ్ ఇదైతే బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. బాల్స్ అన్నీ మళ్ళీ అందులో ఫీల్ చేయడం, మళ్ళీ వాళ్ళ మీద పడడం, ఇది చాలా డిఫరెంట్గా అండ్ ఇంట్రెస్టింగ్గా అనిపించింది వాళ్ళకి. లైక్ మేము ఒక 1 అవర్ స్పెండ్ చేసి వద్దామని వెళ్ళాము. బట్ తెలియకుండా ఒక 6 to 7 hours అయితే ఉండిపోయాము. ఈ రింగ్స్ అయితే 6 ఆ బాటిల్లో వెయ్యాలి. చాలా ట్రై చేసాము, మాకు జస్ట్ 5 మాత్రమే పడ్డాయి. ఇంకొకటి ఎంత ట్రై చేసినా అస్సలు పడలేదు. ఒకవేళ పడుంటే కనుక ఈ టాయ్ మాకు గిఫ్ట్గా వచ్చి ఉండేది. ఒక 5 మాత్రం చాలా ఈజీగా పడిపోయినాయి. లాస్ట్ వన్ మాత్రం అస్సలు పడలేదు. అండ్ ఇక్కడ ప్లే జోన్లో కూడా కార్డ్స్ డిఫరెంట్గా ఉన్నాయి. లైక్ మనం 1 ride equal to 1 play లాగా ఉన్నాయి. అండ్ 12 ప్లేస్, 25 ప్లేస్, 50 ప్లేస్ అలా తీసుకోవచ్చు. మేము చాలామంది ఉన్నాం కాబట్టి హైయెస్ట్ దానికి వెళ్ళిపోయాము 50 ప్లేస్కి. సో 3200 చార్జ్ చేశారు. బట్ ఈ 50 ప్లేస్ కంప్లీట్ అవ్వడానికి మాకు 6 to 7 hours పట్టింది. లైక్ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళు ఏ రైడ్ కావాలంటే అది పంపించాము. అండ్ ఎక్కడా పెద్ద వెయిటింగ్ కూడా లేదు, ఈజీగా మా టర్న్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ యూనికార్న్స్ వీళ్ళకి చాలా బాగా నచ్చాయి. అండ్ 14 ఇయర్ కిడ్ కూడా ఉంది మా బ్యాచ్‌లో. సో, తను ఎలాగా ఎంజాయ్ చేస్తదా అని అనుకున్నాము ఈ చిన్న కిడ్స్‌తో. బట్ అడల్ట్స్ కూడా ఎంజాయ్ చేసే రైడ్స్ ఇక్కడ ఉన్నాయని చెప్పి నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. కంప్లీట్‌గా టర్న్ అయిపోయి హెడ్ కిందకి అలాంటి రైడ్స్ కూడా ఉన్నాయి. నాకు చాలా భయం. అందుకే మేము ఇలా ఈ రింగ్సే ఎక్కువ ప్రిఫర్ చేసాము. జస్ట్ కంపల్సరీ మేము రీచ్ అవుతాము అని అనుకున్నాము. అందరం కలిసి కూడా డిఫరెంట్ పర్సన్స్ కూడా కలిపి ట్రై చేయొచ్చు. అండ్ ఆబ్వియస్‌గా ఈ కిడ్స్ టికెట్స్ బోనసెస్ చూస్తారు కదా! సో, స్క్రోల్ చేస్తూనే ఉన్నారు. చాలా పాయింట్స్ అయితే మేము గెయిన్ చేసాము. బట్ విత్‌డ్రా అయితే చేయలేదు. Like half of the games వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా మేమే చేసేస్తున్నాము. అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపించాయి. పాయింట్స్ ఎక్కువ స్కోర్ చేయాలి, టికెట్స్ ఎక్కువ కలెక్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళతో పాటు మేము కూడా ఆడటం జరిగింది. అండ్ ఈ ఏఎంబీలో మేము ఒకటి అబ్జర్వ్ చేసాము. 3 ఇయర్స్ కిడ్స్‌కి కూడా వేరే ఫ్లోర్‌లో సపరేట్‌గా లైక్ పెయింటింగ్, చిన్న చిన్న గేమ్స్ అవి క్లేతో అలా కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. లైక్ మన ఏజ్ గ్రూప్ బట్టి డిసైడ్ అయ్యి మన ప్లే జోన్‌కి వెళ్ళొచ్చు. అండ్ వీళ్ళు ఎక్కువ ఇలాంటి గేమ్స్‌కి ఇంట్రెస్ట్ చూపించారు. లైక్ ఇంకా లోపల బాల్స్ అండ్ జంపింగ్ అలా కూడా ఉన్నాయి. బట్ వీళ్ళెందుకో ఇలాంటి గేమ్స్‌కి ఇంట్రెస్ట్ చూపించారు ఈ గ్రూప్ ఆఫ్ కిడ్స్ అందరూ. లైక్ తను టాయ్‌ని డ్రాగ్ చేద్దామని చాలా చూసింది. బట్ దొరకలేదు. ఎలాంటి టాయ్ ఎలాగా గిఫ్ట్‌గా రాకపోయినా బట్ కిడ్స్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కంప్లీట్‌గా అసలు ప్లే ఏరియాలో హైయెస్ట్ మేము ఇంత టైం స్పెండ్ చేయడం అంటే ఇదే ఫస్ట్ టైమ్. లైక్ ఎప్పుడు 1 hour are 1.5 hour అంతే. ఈచ్ అండ్ ఎవ్రీ గేమ్‌ని వాళ్ళు చాలా ఇంట్రెస్ట్‌గా ఆడారు. లైక్ అట్రాక్టింగ్ అనమాట. సమ్మర్‌లో ఇదే కదా మనం పిల్లలకి lot and lots of entertainment ఇవ్వాలి. ఎందుకంటే ఇయర్ మొత్తం వాళ్ళు స్టడీస్‌లో బిజీగా ఉంటారు. సో, ఇలాంటి టైంలో ఇలాంటి వాటికి తీసుకెళ్తే యాజ్ ఎ పేరెంట్‌గా మనం వాళ్ళకి మంచి ఎంజాయబుల్ టైం ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా డిఫరెంట్‌గా ఎంజాయ్ చేసినట్టు అనిపించిద్ది. అండ్ ఆఫ్టర్ this ఈ ఏఎంబీలో ప్లే ఏరియాలో టైం స్పెండ్ చేశాక ఇంకా మళ్ళీ అంత త్వరగా వాళ్ళు ప్లే ఏరియాకి తీసుకెళ్ళమని అడగరు. ఎందుకంటే టన్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లోడ్ అయి ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇదైతే బెస్ట్ Play Area మనం రిఫర్ చేయడానికి. అందుకే మేము వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. సో అందరికీ షేర్ చేద్దామని. 100% ఫన్.